అనంతపురం జిల్లాలో కలకలం రేపిన ఈ స్టాంప్ కుంభకోణంపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఈ case Anantapuram two town police station నుంచి కళ్యాణదుర్గం పిఎస్కు బదిలీ అయింది. దీంతో దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేశారు. నిందితులు ఎర్రప్ప, మోహన్తో పాటు మరో ఇద్దరి బ్యాంకు ఖాతాలను పరిశీలించారు. నిందితుడు ఎర్రప్ప జారీ చేసిన ఈ స్టాంపులు ప్రభుత్వానికి జమ అయిన నగదులో తేడాలు ఉన్నట్లు గుర్తించారు. ఎర్రప్ప మొత్తం పదమూడు వేల ఈ స్టాంపులను విక్రయించినట్లు దర్యాప్తులో తేలింది. మరోవైపు ఈ స్టాంప్ కుంభకోణంపై మంత్రి అనగాని సత్యప్రసాద్ స్పందించారు. ఈ స్టాంప్ కుంభకోణంపై విచారణ జరపాలని రెవెన్యూ స్టాంప్ రిజిస్ట్రేషన్ అధికారులకు ఆదేశాలిచ్చారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్టాంప్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. చెప్పండి నాగేంద్రనాథ్ రెడ్డి.
దుర్గా, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఏదైతే ఈ స్టాంప్ కుంభకోణం బయటపడిందో అక్కడి నుంచి మొత్తం అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఏది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, అలాగే కర్ణాటకలో ఈ మూడు ప్రాంతాల్లోనూ ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ కంపెనీ మూడు ప్రాంతాల్లోనూ వర్కులు చేస్తుంది. ఈయన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి మీసేవ బాబు బోయ ఎర్రప్ప ఈ స్కామ్లో ముఖ్య ప్రధాన సూత్రధారి. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు మనం ప్రైమ్ నైన్ ఫస్ట్ మొదటగా ఈ విషయాన్ని ప్రైమ్ నైన్ వెలుగులోకి వచ్చింది. బోయ ఎర్రప్ప దీన్ని చేశారు, మీసేవ బాబు తెచ్చారనేసి మనం ప్రైమ్ నైన్ అందరికంటే ముందు వెలుగులోకి తేవడం జరిగింది. అలాగే ఈ కేసు సంబంధించి ఐదు మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారనే విషయాన్ని కూడా ప్రైమ్ నైన్ ముందుగా తీసుకుని వచ్చింది. బోయ ఎర్రప్పతో పాటు అలియాస్ మీసేవ బాబు, అలాగే ఈ బాబు భార్య భార్గవి, ఈస్ట్ కోడిపల్లి మంజు, అలాగే భువనేశ్వర్, అలాగే మోహన్ బాబు వీళ్ళందరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. వీళ్ళు మొత్తం ఇప్పుడు పోలీసులు అదుపులో ఉన్నారని మనము ముందుగానే ఇవ్వడంతో ఇవాళ ఉదయం పోలీసులు సూచనాప్రాయంగా వాళ్ళని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కేసును ఎస్ఆర్సీ కంపెనీ అనంతపురం టూ టౌన్లో ఫిర్యాదు చేయడంతో దానిని కళ్యాణ్ దుర్గంకు ట్రాన్స్ఫర్ చేసినట్లు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మేము చేసింది మా తప్పు లేదనేసి ఆ కన్స్ట్రక్షన్ అధినేత ఎవరైతే ఉన్నారో యశ్వంత్, అలాగే అక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సురేంద్ర బాబు వీళ్ళిద్దరూ స్పష్టంగా చెప్పడం జరిగింది. మాకు ఈ కుంభకోణానికి ఎలాంటి సంబంధం లేదు, అది జరిగినదైతే వాస్తవం, కానీ మేమైతే దానిలో పాత్రధారులు సూత్రధారులు కాదు. ఇది చేసినంత మీ సేవ బాబు మమ్మల్ని తప్పుదోవ పట్టించారు. పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై మూడు లక్షల వరకు ఇది గవర్నమెంట్కి అయితే లాస్ జరిగిందని చెప్తున్నారు. వీళ్ళు ఏదైతే చేశారో పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై మూడు లక్షలకు ఏదైతే నష్టం జరిగిందో దానిపైన పూర్తిగా విచారణ చేయాలనేసి ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికే దీనిపైన పెద్ద కుంభకోణం ఉంది ఇదంతాను, కానీ దీన్ని దాస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి ఏదో దాస్తున్నారు అంటే చెప్తున్నారు. గవర్నమెంట్కే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఆర్బీఐ కానీ నష్టం కాటిల్ని దానిపైన ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలి. గతంలో ఇలాంటి స్టాంప్ కుంభకోణం జరిగినప్పుడు ఈ అలాంటి కుంభకోణాలు జరగ జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ స్టాంపు తీసుకొచ్చి ఈ స్టాంపులో కూడా ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇలా చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శించడం జరుగుతుంది. అయితే ఏవైతే ఉన్నాయో ఈరోజు ఎంత ఐదు మంది వీళ్ళ ఉన్నారు, ఐదు మందిని వీళ్ళు ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని తీసుకున్నారు. వారితో పాటు ఎంతమందిని తీసుకుంటారు ఇంకా అనేది ఇంకా పూర్తిగా తేలాల్సింది. దీనికి సంబంధించి మొత్తం తొమ్మిది వందల కోట్ల రూపాయల వరకు ఇది వ్యవహారం ఉందన్నట్టు బయటకు పడుతుంది. అయితే మేము అలాగే వీరితో పాటు ఇంకా వేరే ఎవరికైనా ఇంకా కన్స్ట్రక్షన్స్ ఇంకా ఏమైనా చేశారా, అలాగే అలాగే ఈ మీసేవ బాబు దానికి సంబంధించిన ఆయనతో సంబంధించినటువంటి దాంట్లో వేరే ఎవరైనా బాధ్యులు ఉన్నారా ఇంకా దానిపైన కూడా పూర్తిగా ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే మీసేవ బాబును అలాగే ఆయన భార్య భార్గవి, మోహన్ బాబు, భువనేశ్వర్, కోడి ఈస్ట్ కోడిపల్లి మంజూరు వీళ్ళని అదుపులోకి తీసుకున్నట్లు విచారి విచారిస్తున్నట్లు కళ్యాణదుర్గం పోలీసులు తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని కళ్యాణదుర్గం డిఎస్పీ కార్యాలయం మాత్రం ఎటువంటి బయటికి మాత్రం పెట్టలేదు. వాళ్ళైతే ఉన్నారు అనేది సుజా ప్రణాళిక చెప్పింది, కానీ ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారో దానిపైన బయటికి మాత్రం పెట్టడం లేదు. అయితే దీనిపైన పూర్తిగా సిబిఐ దర్యాప్తు చేయాలనేసి మాజీ ఎంపీ రంగయ్య కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇదే విషయాన్ని ఆ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే కూడా దీనిపైన విచారణ చేయాలి. కానీ ముఖ్యమంత్రి ఏదైతే ఏది ఆశించినా ఏది ఆదేశించినా కూడా దానికి మేము కట్టుబడి ఉంటాము, ఆయన ఆదేశాల ప్రకారం మేము వెళ్తామనేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇలాంటి స్కామ్లు గతంలో జరిగాయి కాబట్టి ఈ ఇలా ఈ స్టాంప్ కుంభకోణం ఇది ఒక రాజకీయంగా కాకుండా ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కుంభకోణాలు మరీ మరీ జరగకోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వేరే రాష్ట్రాలు కూడా ప్రాకే అవకాశం ఉంది అని చెప్పడం జరుగుతుంది. అయితే ఏవైతే ఈరోజు ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఉందో ఆ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీతో పాటు మీసేవ బాబు వేరే కంపెనీలతో ఏమైనా టైఅప్ అయ్యాడా, వేరే కంపెనీలు ఎలా చేశాయో దానిపైన కూడా ఖచ్చితంగా చేయాల్సి ఉంది. కానీ ఎమ్మెల్యే మాత్రం ఇదంతా ప్రతిపక్షాల కుట్ర, ఇది గతంలోనే రెండు సంవత్సరాల క్రితమే జరిగింది, దీనికి సంబంధించి అప్పటి నుంచి జరిగింది, మాకు సంబంధం లేదన్నట్టు చెప్తున్నాడు. ఏదైతే ఆడిట్లో ప్రతి సంవత్సరం జరిగే ఆడిట్లో మాత్రం ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సింది అని చెప్పినప్పుడు మాత్రం ఆయన వేరే రకంగా మాట్లాడడం జరుగుతుంది. ఒక ఐదు వందల రూపాయల నోటు మన జోలికి వచ్చినప్పుడు అది నకిలీదా ఒకవేళ ఒరిజినల్ దాన్ని చూసి ఖర్చు పెట్టాం కదా అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. అయితే పూర్తిగా దీనిపైన ప్రతిపక్షాలు అయితే ఏ దాన్ని తప్పుదోవ పట్టించడానికి ఇలా చేస్తున్నారు, కట్టుకథలు చెప్తున్నారు. ఖచ్చితంగా సిపిఐతో విచారణ చేస్తేనే ఇది ఖచ్చితంగా బయటికి పడుతుంది అనేసి ప్రతిపక్షాలు డిమాండ్ చేయడం జరుగుతుంది. Durga.
Right, thank you Nagendranath Reddy.